శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవై ఆరవ రోజు ఓం అస్మద్గరుభ్యో నమ నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు ద్వైపాయన ధౌమ్య ఇత్యాది ఋషులతో తన నలుగురు సోదరులతో కలిసి వచ్చి శ్రీకృష్ణ భగవానుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ కృష్ణ త్వత్కృతే పృథివీ సర్వ మద్వసే బహువార్ష్ణేయ త్వత్ప్రసాదాత్ ఉపార్జితం మీ దయవలన మీ సేవ కోసం ఇప్పుడు భూమండలమంతా నా ఆధీనములోనికి వచ్చింది ఓ శ్రీకృష్ణ మీ అనుగ్రహముతో అనేకమైనటువంటి ధనరాశులు నన్ను చేరాయి ఓ దేవకీనందనా సోహమిచ్చామి తత్సర్వం విధివత్ దేవకీసుత ఉపయోక్తుం ద్విజాగ్రేభ్య హవ్యవాహేచ మాధవా ఓ మాధవా ఇప్పుడు నన్ను చేరినటువంటి ఈ ధనమంతా కూడా బ్రాహ్మణులకు అగ్నికి సమర్పించాలి అని అనుకుంటున్నాను అందుకోసం నేను ఇప్పుడు నీతోని నా సోదరులతోని యజ్ఞము చేయాలి అని నిశ్చయించుకుంటున్నాను దీనికి అనుజ్ఞాతం అర్హసి నీ అనుజ్ఞను కోరుకుంటున్నాను ఓ తద్దీక్షాప గోవింద త్వమాత్మానం మహాభుజ మీరే స్వయంగా యజ్ఞ దీక్షను గ్రహించండి మీరు యజ్ఞం చేస్తే నేను పాపరహితుడను అవుతాను లేదా నాతోని సోదరులతో కలిసి ఉన్నటువంటి నాతోని యజ్ఞము చేయడానికి కావలసినటువంటి అనుమతిని ఇవ్వండి ఓ శ్రీకృష్ణ నువ్వు అనుజ్ఞ ఇస్తే నేను ఈ ఉత్తమమైనటువంటి యజ్ఞ దీక్షను స్వీకరిస్తా అని ధర్మరాజు శ్రీకృష్ణుడితో అనగానే శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ రాజసింహమా ధర్మజ నువ్వు చక్రవర్తి అవడానికి అర్హుడవు నువ్వే అరుహుడవు నువ్వే ఈ గొప్ప దీక్షను గ్రహించాలి నువ్వు దీక్షను స్వీకరిస్తే మేమంతా కూడా కృతకృత్యాహతతో వయం మేమంతా కృతకృత్యులం అవుతాము అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన శ్రీ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ